హాయ్ ఫ్రెండ్స్, మాది కర్నూలు డిస్టిక్ మంత్రాలయం తాలూకా. ఈ మందు పేరు 7 ఎసెన్షియల్ ఆయిల్ అండి. ఇది సిఆర్డికి బెస్ట్ మెడిసిన్. మేము ఇది 1 ఇయర్ నుంచి వాడుతున్నాం. ప్రజెంట్ కోళ్ళలో సిఆర్డికి మంచిగా పనిచేసే హెర్బల్ మెడిసిన్ ఏదైనా ఉందంటే అది ఇదొక్కటి మాత్రమే. మావి 3000 చిక్స్ ఉన్నాయండి. 3000 చిక్స్ సోనాలి చిక్స్ మావి, దేశీ పౌల్ట్రీ ఫామ్ మాది. ఈ 3000 సోనాలి చిక్స్లో వారం క్రితం కొద్దిగా సిఆర్డి ప్రాబ్లం ఉన్నందుకు నేను ఇది తీసుకొచ్చి ఈ మందు వాడడం వల్ల టోటల్గా సిఆర్డి ప్రాబ్లం అంతా మా తగ్గిపోయిందండి. మేము ఇది 1 ఇయర్ నుంచి వాడుతున్నాము. కానీ కొన్ని ఉన్నాయి సిఆర్డికి యాంటీబయాటిక్స్ అన్నీ ఉన్నాయి అలోపతిలో. అవి వాడడం వల్ల బాడీ వెయిట్స్కి ప్రాబ్లం అవడం తప్ప వ్యాధి అయితే తగ్గుతుంది, కానీ బాడీ వెయిట్స్కి మంచి ప్రాబ్లం అవుతుంది. కానీ దీన్ని వాడడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరిగి కొద్దిగా సిఆర్డి మాత్రం కంప్లీట్ అయ్యి ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఎటువంటి బాడీ ఎఫెక్ట్స్ మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాబట్టి రైతు సోదరులందరూ ఈ మందుని పర్చేస్ చేసి సిఆర్డి వచ్చినప్పుడు మనం వాడితే మాత్రము 100% రిజల్ట్ ఉంటుంది. ఇది వాడడం వల్ల గురక, తుమ్ములు, ముక్కులో నుంచి నీరు కారడము, అలాంటివి ఏమీ జరగవు. ఇది తాగిన వెంటనే గొంతులోని మ్యూకస్ కరిగి కోడి ఆవలింతలు ఆపేసి 2 రోజుల్లోనే రికవర్ అయిపోతుంది. కావున రైతు సోదరులు ఎక్కువగా వేరే వాటిపైన ఆధారపడకుండా బర్డ్స్లో సిఆర్డి వచ్చినప్పుడు ఈ మందు వాడాలని కోరుతున్నాను.